యుగాలుగా తల్లడిల్లుతుంది దేశం, తల్లడిల్లుతుంది. తరాలుగా తరతరాలుగా తల్లడిల్లుతుంది దేశం, తల్లడిల్లుతుంది. తరతరాలుగా యుగ యుగాలుగా తల్లడిల్లుతుంది దేశం, తల్లడిల్లుతుంది. స్వతంత్రమేదంది మన స్వరాజ్యమేదంది, స్వతంత్రమేదంది మన స్వరాజ్యమేదంది. తరాలుగా తరతరాలుగా యుగ యుగాలుగా తల్లడిల్లుతుంది దేశం, తల్లడిల్లుతుంది, తల్లడిల్లుతుంది దేశం, తల్లడిల్లుతుంది. మనిషిని మనిషిగా చూడని మనువాదము నీడల్లో, మనిషిని మనిషిగా చూడని మనువాదము నీడల్లో, మానవత్వమే ఎరుగని కుల మతము గోడల్లో, మానవత్వమే ఎరుగని కుల మతము గోడల్లో, నిచ్చన నిచ్చన మెట్లతో నిలువునా మన కుతికలు దెగుతుంటే, మన కుతికలు దెగుతుంటే, అరే తరాలుగా యుగాలుగా తల్లడిల్లుతుంది దేశం, తల్లడిల్లుతుంది. తరాలుగా యుగాలుగా తల్లడిల్లుతుంది దేశం, తల్లడిల్లుతుంది. స్వతంత్రమేదంది మన స్వరాజ్యమేదంది, స్వతంత్రమేదంది మన స్వరాజ్యమేదంది. తరాలుగా యుగాలుగా తల్లడిల్లుతుంది దేశం, తల్లడిల్లుతుంది. ఈరోజు స్వేచ్ఛను, సమానత్వాన్ని, రాజ్యాంగాన్ని, హక్కును అన్నిటినీ కనుమరుగు చేద్దామన్న కనుమరుగు చేద్దామనే సమయంలో ఈ రాజ్యాంగాన్ని పాఠ్య పుస్తకంలో చేర్చాలని గొప్ప కార్యక్రమాన్ని ఎంచుకున్నటువంటి ఈ జైభీం మహాసేన అన్న అంజన్న నాయకత్వంలో ముందుకు పోతున్నటువంటి ఈ కార్యక్రమానికి మహాజనగళం సబ్బండ కులాల గుండె గొంతుకగా చివరి వరకు ఉంటాం తెలియజేస్తూ, ఈ దేశంలో ఒక ఘటన జరిగింది. రాజస్థాన్ అనే రాష్ట్రంలో ఒక బడిలో తొమ్మిదేళ్ళ పిల్లగాడు, ఆయన నీళ్ళు అడిగితే నీళ్లు తాగితే కుండలో కొడితే ఆయన చనిపోతాడు. డెబ్బై ఐదు సంవత్సరాలు దాటినా కూడా ఈ దేశంలో మంచినీళ్లు తాగే స్వేచ్ఛ ఈ దళితులకు, శూద్రులకు లేకుండా అయింది. కాబట్టి ఈ రాజ్యాంగాన్ని వంద శాతం పాఠ్యపుస్తకాల్లో పెట్టాల్సినటువంటి అవసరం ఉందని తెలియజేస్తూ ఒక పల్లవి చరణం ఆ పాట వినిపించి ముగిస్తా.
ఇది స్వతంత్ర భారతమా, మనువాదపు కుతంత్రమా, కుండలో నీళ్లను దాగే స్వేచ్ఛే లేని స్వతంత్రమా, ఇది చీకటి స్వతంత్రమా. ఇది ఎవడు రాసిన ధర్మం, ఇది ఎవడు గీసిన కర్మం, ఇది విషమును జిమ్మే సర్పం, అదే మనువుగాని ఆ ధర్మం. మనిషిని మనిషిగా చూడని మానవ మృగాలు ఏలే రాజ్యం. ఇది స్వతంత్ర భారతమా, మనువాదపు కుతంత్రమా, కుండలో నీళ్లను దాగే స్వేచ్ఛ లేని స్వతంత్రమా, ఇది చీకటి స్వరాజ్యమా. డెబ్బై ఐదేళ్ల స్వతంత్రాన రాజస్థాను రాష్ట్రములోన జరిగింది మహాఘోరం. తొమ్మిదేళ్ల పసి ప్రాణం దాహము తీర్చుకునుడే దళిత బాలుడు చేసిన నేరమా. ఇది స్వతంత్ర భారతమా, మనువాదపు కుతంత్రమా, కుండలో నీళ్లను దాగే స్వేచ్ఛ చీకటి స్వతంత్రమా. మతం మత్తును నింపిరి, మానవత్వమును చంపిరి, కులము కుళ్ళును వంచిరి, కష్టాజీవుల ప్రేమను తుంచిరి. ఈ నిచ్చెన మెట్ల వ్యవస్థలో అనగారిన బతుకుల అవస్థలు. ఇది స్వతంత్ర భారతమా, మనువాదపు కుతంత్రమా, కుండలో నీళ్లను దాగే స్వేచ్ఛ లేని స్వతంత్రమా, ఇది చీకటి స్వతంత్రమా, ఇది చీకటి స్వతంత్రము, చితి మంటలకు తంత్రము, కులము మతము కుట్రలతోని ఏలే రాజ్యము. ఇది చీకటి రాజ్యము, ఇది దోపిడి రాజ్యము, ఇది దొంగల రాజ్యము. ఇలాంటి సందర్భంలో విద్యార్థులందరికీ రాజ్యాంగాన్ని తీసుకోవాల్సినటువంటి అవసరం తెలియజేస్తూ ముగిస్తున్నాను.